Narayanavanam Andhra Pradesh రాష్ట్రంలో తిరుపతి జిల్లా narayanavanam అనే మండలంలో ఉంది. ఇదైతే పుత్తూరుకి ఫైవ్ కిలోమీటర్స్ దూరం, తిరుపతికి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. కోన జలపాతాలు, సినిగిరి పెరుమాల్ కోన అతి దగ్గరలో ఉన్నాయి. ఇక్కడ జలపాతాలు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ప్రవహిస్తాయంటే మీరు నమ్ముతారా? ఇక్కడ అతి ప్రాచీనమైన కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం అయితే ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామికి పద్మావతి అమ్మవారికి ఇక్కడే వివాహం జరిగిందని అంటుంటారు. దానికి రుజువుగా ఇక్కడ అమ్మవారి నలుగుపిండికి అవసరమైన తిరగలి కనిపిస్తోంది. ఈ దేవాలయం నిర్వహణ బాధ్యతలు పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ప్రతి ఏడు అమ్మవారికి పద్దెనిమిది రోజుల పాటు జాతర జరిపిస్తారట. అది ఆగస్ట్ ఇరవై రెండు ఇరవై ఆరుల తేదీలో మధ్య ప్రారంభమవుతుందని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఈ అమ్మవారికి పూజలు చేస్తే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళవుతుందని, పిల్లలు కలగని వారికి పిల్లలు కలుగుతారని భక్తుల యొక్క నమ్మకం. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆకాశరాజు కుమార్తె అయిన పద్మావతికి శ్రీ వెంకటేశ్వర స్వామికి వివాహం ఇక్కడే జరిగిందని ఇతిహాసాలు చాలా బలంగా చెప్తున్నాయి. ఇక్కడ ప్రధాన ఆలయంలో ఉన్న దేవుడు శ్రీ కళ్యాణ వెంకటేశ్వరుడు. ప్రధాన దేవాలయానికి అనుబంధంగా ఉన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. అవి శ్రీ పద్మావతి అమ్మవారి గుడి, శ్రీ ఆండాల్ అమ్మవారి గుడి, శ్రీ సీతాలక్ష్మణ్ సమేత రాముల వారి గుడి, శ్రీరంగ నాయకుల వారి గుడి. సమీప ఆలయాలు నారాయణవనానికి శ్రీ కైలాసనాథస్వామి ఆలయం. narayanavanam సమీపంలోని శ్రీ కామాక్షి సమేత కైలాసనాథస్వామి ప్రకృతిలో ఒక ఆకృతిగా తరాలు మారిన చెక్కు చెదరని రమ్య మోహనాకృతిగా కొలువుతీరి ఉన్నారు. శేషాచల కనుమలలో కాకముఖ పర్వత శ్రేణిపై ఈ కైలాసకోన ఆవరించి ఉంది. ప్రకృతి శోభకు అచ్చమైన నెలవుగా, ప్రకృతి పులకింతకు నిక్కమైన నిలువుగా కైలాసకోన ఆకట్టుకుంటుంది. శివుడే తన ఆత్మలింగాన్ని స్వయంగా ఇక్కడ కొండ గుహలలో ప్రతిష్ఠించారని పురాణ కథనం. narayanavanam సమీపంలో ఉన్న కైలాసకోనలో ఉన్న గుహాలయం దర్శించుకోదగ్గ ఆలయం. ఇది కైలాసకోన కొండపై ఉంది. పక్కనే జలపాతం ప్రవహిస్తూ ఆ ప్రదేశం మహా మనోహరీయంగా ఉంటుంది. కైలాసకోన గుహాలయంలో ఒక శివలింగం ఉంటుంది. శివలింగానికి ఎదురుగా నంది విగ్రహం, దాని పక్కన వీరభద్రుని ప్రతిమ ఉన్నాయి. గుహాలయంలో వీరభద్రుని విగ్రహం పక్కన ఆదిశంకరాచార్యుల శిల్పం ఉంది. పూర్వం ప్రత్యేకంగా దేవాలయాలు నిర్మించడం కంటే ముందు కొండ గుహలలోనే ఆలయాలను మలచేవారు. ఈ గుహాలయాలు ప్రాచీన సౌందర్యాన్ని ప్రతిఘటిస్తూ ముగ్ధ మనోహరంగా ఉన్నాయి.
నారాయణవనంలో పద్మావతి అమ్మవారి వెంకటేశ్వరుల కళ్యాణ మహోత్సవాన్ని చూసేందుకు కైలాసం నుంచి విచ్చేసిన శివపార్వతులు ఇక్కడ ప్రకృతి రమణీయతకు పరవశించి కొంతకాలం ఈ పర్వతం మీదే గడిపారట. పార్వతీ పరమేశ్వరులు నివసించడం వల్ల ఈ కొండకు కైలాసకోన అనే పేరు వచ్చిందని కథనం బహుళ ప్రచారంలో ఉంది. పర్వత ప్రాంతమే ఒక ప్రశాంతతను, మధుర భావనలు కలిగిస్తుంది. అలాంటిది చక్కటి గుహాలయం, ఆ పక్కనే మనోహరంగా ప్రవహించే జలపాతం చూడముచ్చటగా ఉంటాయి. ఆ ప్రదేశంలో అడుగు పెట్టగానే ఎంతో హాయిగా అనిపిస్తుంది. దైవనందిత జీవితంలో ఎదురయ్యే అలజడులు, ఆందోళనలు మటుమాయమై ఊరట లభిస్తుందని అక్కడ ప్రజలు చెప్తుంటారు. ఇది ప్రసిద్ధి చెందిన జలపాతంగా చాలామంది చెప్పారు. ఎత్తైన కొండపై నుంచి అనేక ఔషధాలు వృక్షాల వేర్లను తాకుతూ ప్రవహిస్తున్న ఈ జలపాతాలు వంద అడుగుల పైనుంచి కిందకు పడతాయంట. ఈ జలపాతంలో స్నానం చేసిన వాళ్ళకి పుణ్యంతో పాటు కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు కూడా నయమవుతాయని ప్రజల యొక్క విశ్వాసం. ఈ ప్రాంతమంతా ఎత్తైన చెట్లతో పచ్చగా నిండి ఉంటుంది. ఆలయ దర్శనం అయితే తొమ్మిదిన్నరకి స్టార్ట్ అవుతుంది. మేమైతే ఎనిమిది గంటలకి రీచ్ అయ్యాము. అప్పటి నుంచి ఒక వన్ అవర్ వెయిట్ చేశాము. కానీ మాకు ఆ రోజు ఇక్కడ దొరికిన ప్రశాంతత ఎక్కడా దొరకలేదు. మా దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకొని ఆలయం బయటకైతే మేము వచ్చేసాము. కానీ ఆలయం చుట్టూ మనం ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి కంప్లీట్ స్టోరీ అనేది తెలుస్తుంది. శ్రీనివాసులు ఇక్కడికి ఎందుకు వచ్చారు, పద్మావతి అమ్మవారితో ఎందుకు మ్యారేజ్ అనేది జరిగింది, ఇలాంటి కీలకమైన అంశాలు మనకి చిత్రపటం ద్వారా కనిపిస్తూ ఉంటాయి. మా దర్శనం తర్వాత బయటొచ్చిన మేము ఎంతో ప్రశాంతమైన వాతావరణాన్ని చూసాము. షాపులు అనేవి చాలా ఉన్నాయి. ఇక్కడ చేనేత కార్మికులు చాలామందే ఉన్నారు. ఎన్నో కుటుంబాలు చేనేత పనిపైన ఆధారపడి బతుకుతున్నాయి. మేమైతే గుడి దగ్గరలో ఉన్న ఒక షాప్ లోపలికి వెళ్ళాము, అసలు ఏం జరుగుతుంది లోపల అనేసి. ఇక్కడ చూస్తే ఒక మిషన్లో కంప్లీట్ థ్రెడ్ అంతా ఇచ్చేసిన తర్వాత ఆటోమేటిక్గా అదే ఒక టవల్ని నేస్తూ ఉంది. మేమైతే కొన్ని మెటీరియల్స్ తీసుకున్నాం ఇంటికి, లైక్ డ్రెస్ మెటీరియల్స్ కానీ, టవల్స్ కానీ, శారీస్ ప్రింటింగ్. శారీస్ అయితే క్వాలిటీ చాలా బాగున్నాయి. ఇవైతే ఒక టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. టవల్ అయితే సెవెంటీ ఫైవ్ రూపీసే. లెంత్ అయితే చాలా ఉంది. నేనైతే ఫస్ట్ టైం లైఫ్లో ఈ ఎక్స్పీరియన్స్ చేశాను. ఆ ఫీల్ అయితే నెక్స్ట్ లెవెల్. నేను అసలు వర్డ్స్లో కూడా ఎక్స్ప్రెస్ చేయలేను. పాతకాలంలోకి వెళ్ళిపోతే ఎలా ఉంటుందో ఆ ఫీల్లో ఉన్నిందనమాట. ఈ జనరేషన్లో పుట్టినా సరే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, ఏదైనా మిషనరీ ఉంటే మనం పాతకాలానికి వెళ్ళి అప్పుడు జరిగిన అద్భుతాలన్నీ ఒకసారి చూడొచ్చు కదా అనేసి. మీకు ఇలా అనిపించిందా? కంపల్సరీ లైక్ చేయండి.